ఇంట్లోనే ఈజీగా రసగుల్లాలు ఎలా చేయాలో చెప్తాను, వచ్చేసేయండి. దీనికి గాను 1 లీటర్ పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. ఒక పొంగు వచ్చేలోగా మనం ఒక వెడల్పాటి బాండి తీసుకొని అందులోనే ఒక గ్లాస్ షుగర్, ఒక 3 గ్లాసెస్ వాటర్ వేసి పక్కన పెట్టేసేయండి. అలాగే ఒక చిన్న గ్లాస్లోకి హాఫ్ గ్లాస్ వెనిగర్, అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ వేసి డైల్యూట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోగా మనకి పాలు అనేవి ఒక పొంగు వచ్చేసి ఉంటాయి చక్కగా. సో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెనిగర్ వాటర్ని వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసే వేసుకోండి, పన్నీర్ స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఆ పన్నీర్ని మొత్తం ఒక దాంట్లో ఒక కన్నాల గిన్నెలో వేసేసి ఆ వాటర్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసుకొని మళ్ళీ నార్మల్ వాటర్ వేసి ఒకసారి ఆ పన్నీర్ మొత్తం వాష్ చేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఈలోగా స్టవ్ మీద పాకం కోసం మనం పెట్టుకున్నాం కదా పంచదార, స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పన్నీర్ని మొత్తం తీసేసి ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి వేసేసుకొని అందులో పన్నీర్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకుని చేతి మణికట్టుతో బాగా ప్రెస్ చేస్తూ స్మూత్ పేస్ట్ చేయండి. అలా పేస్ట్ చేసి బాగా మసాజ్ చేయాలి పిండి. ఇప్పుడు ఎంత బాగా మనం స్మూత్గా చేస్తామో పిండి, మనకి రసగుల్లాలు అనేవి అంత సాఫ్ట్గా అంత చక్కగా వస్తాయన్నమాట. సో అందులోనే ఒక్క హాఫ్ స్పూన్ కార్న్ఫ్లవర్, అలాగే ఒక్క చిటికెడంత చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి, చాలా ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. అవి కూడా వేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ బాగా కలపండి మణికట్టుతో. కలిపేసి మీకు నచ్చిన షేప్లో చేసుకొని, నేనైతే సిలిండ్రికల్ షేప్, మనకి రసగుల్లాలు ఏ షేప్లో దొరుకుతాయి అలాగే చేసుకున్నాను. అవన్నీ చక్కగా చేసేసుకున్న తర్వాత ఈలోగా మనకి స్టవ్ మీద పాకం అనేది చక్కగా రోలింగ్ బాయిల్ అవుతూ ఉంటుంది. అందులోనే 2 ఇలైచీలు కూడా వేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ బాల్స్ అన్ని అందులో కూడా వేసేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచేసేయండి కదపకుండా. ఒక 10 మినిట్స్ తర్వాత ఒక్క చిటికెడంత చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకుంటేనే స్వీట్నెస్ తెలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకపెట్టుకుంటే మన రసగుల్లాలు రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please subscribe my channel. Bye bye.